మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి గాండ్లపెంట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి ఏ ఆశయ సాధన కోసమైతే ఆయన పార్టీ పెట్టారో ఆ ఆశయ సాధన కోసం మనం అందరూ పోరాటం చేయాలి. అదేవిధంగా ఆయన అడుగుజాడలు నడుస్తున్న మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మనం రాబో రోజుల్లో ప్రజలకు అండగా ఉండి ప్రజలకు సేవ చేసే అవకాశం మనకందరూ కల్పి కలిగే విధంగా మనం అందరూ కూడా పోరాటం చేయాలి. కాబట్టి ఏదైతే ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటున్నట్టే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహానేత అంటారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రజలకు చేరువగా ఉండి ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అందజేశారో మనం చెప్పనవసరం లేదు. నిజంగా చెప్పు చెప్పుకుంటూ పోతే ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చారు. ఆయన అడుగుజాడలు నడుస్తూ మన ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇంకా ప్రజలకు చేరువ అయ్యే విధంగా, ప్రజలకు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, అదేవిధంగా ఆర్బీకేలు ఇలాంటి ఎన్నో కొత్త కొత్త ఒరవడికలు తీసుకొని వచ్చి ఈ యొక్క అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం కోసం పనిచేశారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా మనం ఈరోజు అధికారం లేకపోతే కూడా ఈరోజు ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యల కోసం పోరాటం చేసి ఏదైతే ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ అందే విధంగా మనం అందరూ కూడా నిజంగా మనం అందరూ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఎందుకంటే.